ఈ మధ్యకాలంలో ఎవరిని నమ్మి ఒక రూపాయి ఇవ్వడానికి ఎవరూ సాహసించట్లేదు. బ్యాంకులు మనల్ని నమ్మి మనం మొత్తం ఆస్తులు తాకట్టు పెట్టినా వాళ్ళు లోన్ ఇవ్వాలంటే, అప్పు ఇవ్వాలంటే 1.25 లక్ష రూల్స్ పెడతారు. కానీ తాజాగా విజయవాడలో ఒక యానిమేషన్ డెవలపర్ నమ్మి అంట 400 కోట్ల రూపాయల వరకు పెట్టుబడి పెట్టారట. చివరికి వాడు మోసం చేసి పరారైపోయాడు. తర్వాత తెలిసింది వాడు పెద్ద మోసగాడు అనేది. యూపిక్స్ పేరుతో సినిమాలకు యానిమేషన్ చేస్తున్నానంటూ విజయవాడతో పాటు పలు ప్రాంతాలకు చెందిన వారితో కోట్లలో పెట్టుబడి పెట్టించి పరారయ్యాడట ఒక వ్యక్తి. దీంతో సత్యనారాయణపురం పోలీసులు విజయవాడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుదారులు పల్నాడు జిల్లాకు చెందిన వారు. కేసు నమోదు కావడంతో పాటు సదరు సంస్థ యజమాని కిరణ్ 2 వారాల క్రితం అజ్ఞాతంలోకి వెళ్లిపోవడంతో పాటు పెట్టుబడి పెట్టిన వారు ఆందోళన చెందుతున్నారు. నిందితుడు దేశ విదేశాల్లో పలు సినిమాలకు యానిమేషన్ అందజేస్తున్నామని చెప్పి 400 కోట్ల మేర ఎగవేసి పరారైనట్లు సమాచారం. నరసరావుపేటలో 800 మందికి ఇలాగే 800 మంది బాధితులు ఉన్నారట. మరి వాళ్ళందరూ ఇలా ఎలా పెట్టారు? అయితే ఎలా వెలుగులోకి వచ్చింది అంటే యూపిక్స్ యానిమేషన్ నిర్వహిస్తున్న నిడుమోలు వెంకట సత్యలక్ష్మి కిరణ్ డబ్బులు తీసుకొని మోసం చేశాడు అంటూ సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో ఇటీవల 2 కేసులు నమోదైన వ్యవహారం ఆలస్యంగా వెలుగు చూసింది. కిరణ్ అనే వ్యక్తి 7 ఏళ్ల క్రితం సత్యనారాయణపురం ఆదిశేషయ్య వీధిలో యూపిక్స్ యానిమేషన్ పేరుతో కార్యాలయం ప్రారంభించాడు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వస్తాయంటూ జనాలు నమ్మించాడు. నరసరావుపేటకు చెందిన త్రిపురమల్ల శ్రీనివాసరావు కిరణ్ మాటలు నమ్మి 3 కోట్లు, మరో బాధితుడు కలవకొలను దిలీప్ కుమార్ 50 లక్షలు ఇచ్చారు. అయితే లాభాలు ఇవ్వకుండా కాలయాపన చేయడంతో 15న వాళ్ళు ఈ నెల 15వ తేదీన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారట. అయితే చాలామంది అప్పులు చేసి మరీ పెట్టుబడులు పెట్టారట. నిజంగా ఏదో ఒక చిన్న షాప్ ఓపెన్ చేసో, చిన్న ఆఫీస్ ఓపెన్ చేసో, నేను ఎక్కడో విదేశాల్లో దానికి పని చేస్తున్నాను, దీనికి పని చేస్తున్నాను, యానిమేషన్ చేస్తున్నాను ఎలా నమ్మేస్తారు? నమ్మేసి కోట్లు కోట్లు ఎలా పెట్టేస్తారో అర్థం కాదు. ఇప్పుడు పెట్టేయడమే కాదు, ఇప్పుడు లబోదిబో మండం.